నమస్తే. ఈ తెలంగాణ ప్రాంతంలో ఒక అల్పం మల్లి యూట్యూబర్ ఉన్నాడు. ఈ అల్పం మల్లి యూట్యూబర్ కోసం నేను స్థానిక రాజకీయాల మీద మాట్లాడాల్సి వస్తుంది. అంటే నేను యాక్చువల్గా నా ఛానల్ని geo politics అంటే భారత్ బయట భారత్ యొక్క పరిస్థితుల గురించి ఈ ఛానల్ ప్రారంభించాలని అనుకున్నా. అయితే ఈ అల్పం మల్లి ఒక వీడియో చూసిన తర్వాత అది జి పుల్లారెడ్డి గారి గురించి ఈ అల్పం మల్లి మాట్లాడిన మాటలు, మళ్ళీ నువ్వు భువనగిరిలో ఏ హాస్టల్లో చదువుకొని పెరిగినావో నేను హాస్టల్ ఉన్న ప్రాంతంలో పుట్టి పెరిగిన, నువ్వు నా జూనియర్వి. నీకు హిందూ సమాజం చరిత్ర ఏబిసిడీలు తెలివై. నువ్వు గఫ్లత్లా యూట్యూబ్లో హిట్ అయినావు, ఇవాళ లగ్జరీ కార్లలో తిరుగుతున్నావు. నేను పంతొమ్మిది సంవత్సరాలకు ఆర్మీకి పోయి పదిహేడేళ్ళు ఇండియన్ ఆర్మీలో సర్వీస్ చేసి ఈరోజు అదే హిందూ ధర్మం కోసం నేను దేశమంతా తిరిగి హిందూ ధర్మం ఏ విధంగా నష్టపోయిందో తెలుసుకొని ధర్మం కోసం పనిచేస్తున్నా. నువ్వు పుల్లారెడ్డి గారి గురించి మాట్లాడిన మాటల విషయంలో నువ్వు వెంటనే నీ ఛానల్ ద్వారానే క్షమాపణ చెప్పాలి. నీకు ఏం తెలియదు, నీకు అక్రమ సంపాదన ద్వారా వచ్చిన సంపాదనతోటి మదం ఎక్కి నువ్వు పుల్లారెడ్డి గారి గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడినావు. ఆ రోజు పుల్లారెడ్డి గారు అంటే నువ్వు నేను పుట్టక ముందుకే, నువ్వు నా జూనియరి, నేనే పుట్టలే. వారు భాగ్యనగర్లో గణేష్ ఉత్సవాల గురించి పనిచేస్తున్నప్పుడు నేనే పుట్టలే, నువ్వు నా జూనియరు, ఇంకా నీకు ఏం నీకేం తెలుస్తుంది ఆయన చరిత్ర. ఆయన ఈ భాగ్యనగరంలో ఎవరు కూడా వ్యాపారాలు ఇంకా ఆ స్థాయిలో చేయనప్పుడు స్వీట్ రంగంలో ఫ్లైట్ ఎక్కినప్పుడు హిందూ ధర్మం గురించిన పుస్తకాలు ఆ ఫ్లైట్లో ఉన్న వాళ్ళందరికీ పంచి మొదలు ఆ తర్వాత మళ్ళీ దిగేటప్పుడు తీసుకొని మీకు హిందూ ధర్మం గురించి ఏదైనా సాయం చేయాలనిపిస్తే సాయం చేయండి అని చెప్పి అర్జించేవారంట. రామ మందిరం కోసం నా ఇల్లును బంజారాహిల్స్లో ఉన్న నా ఇల్లును అమ్మేస్తా కోర్టు ఖర్చుల కోసం అని చెప్పి విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షుల వారికి చెప్పిన గొప్ప మహాన్ భావుడు ఆయన. రామ మందిరం కోసం నా ఇల్లునే అమ్మేస్తా కోర్టు ఖర్చులకు కేసు కోసం అని చెప్పి. నువ్వు ఇవాళ మదం ఎక్కి పుల్లారెడ్డి రాఘవరెడ్డి అని మాట్లాడుతున్నావు.
నువ్వు ఈరోజు అదే మల్లారెడ్డి మీద ఎందుకు విడ్రాలు అయినావు రూపాయి? నువ్వు ఎన్ని కోట్లు తీసుకొని విడ్రాలైనావు? మేడ్చల్లో రాత్రికి రాత్రు నీ ప్రచార రథాలు ఎందుకు విడ్రా అయినాయి? ఎన్నో ప్రచార రథాలు తిప్పిన నువ్వు మేడ్చల్ నియోజకవర్గంలో మల్లారెడ్డి మీద నువ్వు రాత్రి రాత్రికి ఎందుకు విడ్రాలైనావు? ఎన్ని కోట్లు తీసుకున్నావు? హిందూ ధర్మం కోసం తన జీవితాంతం పనిచేసిన పుల్లారెడ్డి గారి గురించి నీకు మాట్లాడే అర్హత లేదు. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి గురించి నీకేం తెలుసు? ఎప్పుడైనా లవ్ జిహాద్ కేసుల గురించి నీ ఛానల్లో చెప్పినావా? ఎంతో మంది ఎంతో మంది యువతులు ముస్లిం యువకుల ద్వారా మోసపూరితంగా మోసగించబడి జీవితాలు భస్మం చేసుకుంటే ఏ రోజైనా మాట్లాడినావా వాళ్ళ గురించి? నువ్వు నువ్వు పుల్లారెడ్డి గురించి మాట్లాడతావా? ఒక బ్లాక్ మెయిలర్వి నువ్వు. నీకు ఇన్ని ఆస్తులు ఏడికెళ్ళి వచ్చినాయి? లగ్జరీ కార్లలో నువ్వు ఎట్లా తిరుగుతున్నావు? ఏం వ్యాపారం చేసినావు నువ్వు? ఇదొక్క విషయం నాకు చెప్పు. మేడ్చల్ నియోజకవర్గంలో మల్లారెడ్డి మీద నువ్వు ఎందుకు పోటీ చేయలే? ఎన్ని కోట్లు తీసుకున్నావు? పుల్లారెడ్డి గారి గురించి మాట్లాడతావా నువ్వు? ఆయన జీవితాంతం కూడా ప్రతిరోజు ప్రతి గంట హిందూ ధర్మం కోసం పనిచేసాడు. నీలాగా బ్రోకర్గిరి దందాలు చేయలే, సెటిల్మెంట్లు చేయలే. బిడ్డ, నేను ఇన్ని రోజులు స్థానిక రాజకీయ రాజకీయాల గురించి మాట్లాడొద్దు అనుకున్నా. నేను నువ్వు ఒకటే సామాజిక వర్గం. నీకంటే ఎక్కువ పేదరికంలో బతికినా నేను. నీ ఎంబడి పడతా ఈ రోజు నుంచి. ఖబర్దార్, మళ్ళీ నువ్వు హిందూ ధర్మం తెరువు వచ్చినావో మేడిపల్లిలో నీ చా.